హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటనుకుంటున్నారా? ఏం లేదు, మా పుట్టింటి గ్రామదేవత అదేనండి, kommuchikkala గ్రామదేవత శ్రీ కోట్లమ్మ తల్లి. ఆ తల్లిని పుట్టింటికి తీసుకురా రావడానికి ఒక డేట్ అయితే ఫిక్స్ చేశారు. అదెప్పుడు అనుకుంటున్నారా? ట్వంటీ నైన్త్ డిసెంబర్. గ్రామ పెద్దల సమక్షంలో ప్రతి సంవత్సరం కూడా ఒక తేదీని ఖరారు చేస్తారు. అదే ట్వంటీ నైన్త్ డిసెంబర్ నైట్ అయితే ఆ తల్లిని పుట్టింటికి తీసుకురావడం, అలాగే ఆ తర్వాత జాతర నిర్వహించడానికి కూడా ఒక తేదీని నిర్ణయిస్తారు. అది కూడా జనవరి పద్దెనిమిదవ తారీఖు. ప్రతి సంవత్సరం కూడా ఇలా గ్రామ దేవతని తీసుకురావడం, ఆ తర్వాత సంక్రాంతి తర్వాత జాతర నిర్వహించడం, అదంతా కూడా ప్రతి సంవత్సరం తరతరాలుగా వస్తున్నది. ఆ టైంలో ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే ఆ తల్లికి ఘటాల్ని సమర్పించడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అలా జరిగింది ఈ వీడియో. ఈ వీడియో పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయితే అయ్యింది. ఇది ఎక్కడ అంటే మావయ్య వాళ్ళు వాళ్ళు ఘటాన్ని అయితే ఇచ్చారు కోట్లమ్మ తల్లికి. ఆ వేడుక అంతా కూడా ఈ వీడియోలో మీరైతే మిస్ కాకుండా చూడండి. ప్రతి సంవత్సరం కూడా ఆ తల్లికి చాలా అంటే చాలామంది ఇలా ఘటాల్ని ఇస్తూ ఉంటారు. ఆ వేడుక అంతా కూడా ఎంతో అంటే ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. గ్రామం చుట్టూ కూడా ఆ తల్లిని ఊరేగింపుగా ఘటాల్ని తీసుకుని వెళ్ళడం అదంతా కూడా ఒక ఉత్సవంలా అయితే జరుగుతుంది. ఇక్కడ అమ్మవారికి ఘటాన్ని తీసుకుని ఇవ్వాలి, సమర్పించాలి అనుకున్న వాళ్ళు ఏంటంటే ఇంటి దగ్గర ఒక వేడుకలా అయితే నిర్వహిస్తారు. వాళ్ళైతే వచ్చి కమిటీ తరపున వాళ్ళు వచ్చి ఇదంతా కూడా అమ్మవారికి ఘటానికి చీర అది అలంకారం చేసి బాజా భజంత్రీల మధ్య అయితే ఈ వేడుక అంతా కూడా వైభవంగా జరుగుతుంది. ఇంకా ఇలా ఇలా ఘటాల్ని ఇవ్వాలనుకుంటే ఎక్కడ దొరుకుతాయని చాలామందికి అయితే డౌట్ ఉంటుంది. ఎక్కువ శాతం అయితే అజ్జరం అనేది ఇత్తడికి పుట్టిన ఇల్లు, అది ఇత్తడి పుట్టిన ఇల్లుగా అజ్జరం గ్రామాన్ని చెప్తూ ఉంటారు. ఆ గ్రామంలో ఇలాంటి ఘటాలు అనేవి మనకి ఏంటంటే అందరికీ కూడా అనువైన ధరలో అయితే అక్కడ దొరుకుతాయని చెప్తుంటారు. మేము కూడా అక్కడ నుంచే తీసుకుని రావడం అయితే జరిగింది. అండ్ ఇంకా ఇంతకుముందు నా వీడియోస్లో అయితే ఆ ఇత్తడి పుట్టిన గ్రామం అజ్జరం గ్రామం గురించి కూడా నేను నా వీడియోలో పోస్ట్ చేయడం జరిగింది. మీరు ఒకసారి చెక్ చేస్తే ఆ వీడియో కూడా ఉంటుంది. అక్కడ ఇత్తడి అనేది మనకి అనువైన ధరలో లభిస్తుంది. అండ్ నంబర్ ఆఫ్ ప్రోడక్ట్స్ అయితే అక్కడ ప్రతిదీ కూడా ఇత్తడి పూజా సామాగ్రి అని కాదు, అనేక రకాల దేవాలయాలకు సంబంధించిన గంటలు, ధ్వజస్తంభాలకు తొడిగే మొత్తం ఆ ఇత్తడి అదంతా కూడా అక్కడి నుంచే తీసుకుని వస్తారని అయితే చెప్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఈ ఘటాలకి అన్నీ అలంకరించిన తర్వాత ధూపం అవి సమర్పించడం, ఇంకా పానకం, ఇంకా చలిమిడి వడపప్పు అవన్నీ కూడా నైవేద్యంగా సమర్పించడం, గ్రామస్తులు అందరూ కూడా ఏంటంటే ఇక్కడ ఈ ఘటాన్ని ఇలా ఇవ్వడం, ఇచ్చినప్పుడు కుటుంబం అంతా కూడా ఒక చోట చేరి ఇలా వేడుకగా అయితే నిర్వహిస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇలా ఘటాన్ని ఎవరి వాళ్ళ ఇంటి దగ్గరే వాళ్ళు ఇస్తూ ఉంటారు. కొంతమంది ఆలయం దగ్గరికి తీసుకెళ్తారు. బట్ కొంతమంది వాళ్ళ ఇంటి దగ్గర వేడుకలా అయితే దీన్ని చేసుకుని అయితే ఇలా జరుపుకుంటూ ఉంటారు. అదంతా అయిన తర్వాత గ్రా చుట్టూ గ్రామం చుట్టూ కూడా ఇలా బాజా భజంత్రీల మధ్య అయితే ఇలా ఆ తల్లిని తీసుకుని వెళ్ళడం, ఆలయం దగ్గర ఈ ఘటాన్ని సమర్పించడం అనేది, ఈ వేడుక అనేది గ్రామాల్లో అసలు చాలా అద్భుతంగా జరిగే వేడుక అని చెప్పాలి. ఎక్కడెక్కడి నుంచో సిటీస్ నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇలాంటి వేడుకల్ని చూడడానికైతే చాలా ఇష్టపడతారు. సంక్రాంతి టైంలో సిటీ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి వేడుక చూసిన తర్వాతనే వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్లేసెస్కి వెళ్ళడం అనేది ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం.
చూసారు కదా ఫ్రెండ్స్, పుట్టింటి గ్రామదేవత శ్రీ కోట్లమ్మ అమ్మవారి ఘటాన్ని సమర్పించిన వేడుక అంతా కూడా. ఆ తల్లి అయితే మరికొన్ని రోజుల్లో మనము పుట్టింటికైతే తీసుకురాబోతున్నాం. అంటే ఇలాంటి మరిన్ని ఘటాన్ని సమర్పించే వేడుకల్ని మా ఛానల్లో చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మిస్ కావద్దు. ఆ చల్లని తల్లి దీవెనలు అందరిపై ఉండాలని, ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఇక ముందు రాబోయే వీడియోస్లో ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మేము ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను.